ట్యాంక్ బండ్పై తెలంగాణ పోరాట యోధుల విగ్రహాలను ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో చందుర్తి మండల కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఫోటోలకు విముక్తి రజక సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శాసనసభలో రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ఆడపడుచు తొలి తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు అయిన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండు పైన ప్రభుత్వం ప్రతిష్ఠిస్తుందని సీఎం తెలియజేయడం పట్ల రజక సంఘం సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో చందుర్తి రజక సంఘం మండల అధ్యక్షులు సుద్దాల నర్సయ్య, చందుర్తి రజక సంఘం అధ్యక్షులు లింగంపల్లి రాములు, మండల ప్రధాన కార్యదర్శి వనపర్తి సతీష్, కోశాధికారి కోడగంటి గంగాధర్, జిల్లా రజక సంఘం ప్రధాన కార్యదర్శి లింగంపల్లి దేవయ్య, పులి సత్యం, లింగంపల్లి వెంకట్, లింగంపల్లి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఆ రోజు సభలో రేవంత్ రెడ్డి గారు ఐలమ్మ విగ్రహాన్ని హైదరాబాద్ మెయిన్లో ట్యాంకు బండ్ పైన ఆవిష్కరించాలని, ప్రతిష్టాపించాలని ఉద్ఘాటించిన సందర్భంగా మేమందరం సంతోషం వ్యక్తం చేస్తూ ఆయన చిత్రపటానికి మరియు మా మంత్రివర్యుడు పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటానికి మరియు మా ఎమ్మెల్యేస్ ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారి చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి వారి మున్ముందు మా ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ట ప్రతిష్టాపించి మరియు అలాగే వెనుకబడుతున్న ఈ యొక్క వెనుకబడ్డ వర్గాలకు బీసీఏ చాకళ్ళకు కావచ్చు, ఇంకా వేరే కులాలకు కావచ్చు, వాళ్లకు చేయూతనిచ్చి ముందుకు తీసుకుపోవాలని ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ.
ఇచ్చిన మాటకు కట్టుబడి మన తెలంగాణ ఆడపడుచు తొలి తెలంగాణ సాయుధ పోరాట పోరాట యోధురాలైనటువంటి మన చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ప్రతిష్టాపిస్తామని చెప్పి తెలియజేయడం తెలియజేయడం జరిగింది. దానికి బడుగు బలహీన వర్గాల నుంచి మేమందరం చాలా సంతోషిస్తున్నాం. వారు ఇచ్చిన మాటకు కట్టుబడి గత ప్రభుత్వాల మాదిరిగా కాకుండా ఇచ్చిన మాటను కొద్ది రోజుల్లోనే నిలబెట్టుకున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నిన్న నిన్నాక మొన్నటి రోజున వాళ్ళు చెప్పినటువంటి మా చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ అంటే ఒక రజక జాతికే కాదు, సబ్బండ వర్గాలకు ఆమె చేసిన సేవలు అందినాయి. ఆమెకు ఒక రజక జాతికే కాకుండా అన్ని బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి తెలంగాణ వీర వనిత చిట్యాల ఐలమ్మ గారి విగ్రహాన్ని హైదరాబాదు నడిబొడ్డున ట్యాంక్ బండ్పై పెడతామని వారు వాగ్దానం చేసినారు. కాబట్టి మా రజక జాతి అంతా వారికి రుణపడి ఉంటామని తెలుపుతూ వారి కృతజ్ఞతలు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే తెలంగాణ వీర వనిత ఐలమ్మ వీర గాథలను ఢిల్లీ గడ్డపై చూపినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ జాతి రజక జాతి తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. అలాగే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి రజకులకు, పేద రజకులకు ఇండ్లు ఇప్పించాలని, ఎలిజిబిలిటీ అంటే వారు అందుబాటులో ఉన్నటువంటి పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు అందరికీ తగినటువంటి వారికి ఇల్లు ఇవ్వాలని, అలాగే ఇంతకుముందు ప్రవేశ ఇంతకుముందు గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి కరెంటు అలాగే కొనసాగించాలని, అలాగే ఇంతకుముందు చేసినటువంటి రజక జాతికి ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ విషయంలో పట్ల కూడా అది కూడా అలాగే కొనసాగించాలని కోరుతూ ప్రత్యేక.
ఆ మహనీయురాలు వాస్తవంగా ఇప్పుడు మన పెద్ద మనిషి చెప్పినట్టు ఒక వాళ్ళ సాకాలి జాతికే కాదు, మన పేదలకు ప్రతి ఒక్క జాతికి ఆమె నిజంగా ఆ రోజు పోరాడిందంటే, ఒక మహా మహనీయురాలు పోరా పోరాడిందంటే ఇది చెప్పుకో చెప్పుకోదగిన విషయము. ఆ రోజులల్లో ఎంతమందిని తరిమి తరిమి కొట్టిందంటే నిజంగా ఆమె ఒక్క ఇవాళ ఒక్క మన హైదరాబాద్నే కాకుండా ప్రతి పల్లె పల్లెన మన ఐలమ్మ గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని నేను ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.